మన సోయా చిక్కుడు సాగు విషయానికి వచ్చేటప్పటికి మన తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 4.5 లక్షల ఎకరాలలో సాగు చేయడం జరుగుతుంది. దీన్ని ప్రధానంగా వర్షాధారంగా ఖరీఫ్ సీజన్లో సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్ మరియు సంగారెడ్డి జిల్లాలో అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. సోయా చిక్కుడు రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు JS 335, JS 9305, Basara, AISB 50 వంటి రకాలు మనకు అందుబాటులో ఉండడం జరిగింది. అయితే రైతులు విత్తనాలను ఎంపిక చేసుకునేటప్పుడు ప్రధానంగా మన ప్రాంతానికి అనువైనటువంటి అధిక దిగుబడినిచ్చే రోగనిరోధక శక్తిని తట్టుకునేటువంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. రకాలను ఎంపిక చేసుకున్న తర్వాత తప్పనిసరిగా మనము విత్తే ముందు మన మొలక శాతాన్ని పరీక్షించుకోవాలి. 70% మొలక శాతం ఉన్నట్లయితే మాత్రమే మనకు 25 నుంచి 30 కిలోల విత్తనం వేసుకోవాలి. ఒకవేళ మొలక శాతం తక్కువగా ఉన్న 70% కంటే తక్కువగా ఉన్నట్లయితే మనము విత్తన మోతాదుని పెంచుకోవాలి. విత్తనాన్ని మొలక శాతం పరీక్షించుకున్న తర్వాత విత్తే ముందు విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. విత్తన శుద్ధి అనేది 1 గ్రాము కార్బండిజిమ్ లేదా 3 గ్రాముల థైరం, 3 గ్రాముల కార్బాక్సిన్ ప్లస్ థైరం మిశ్రమాన్ని 1 కేజీ విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత 1.5 మిల్లీలీటర్లు ఇమిడాక్లోప్రిడ్ 1 కేజీ విత్తనానికి సరిపోయేటట్లు విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల పంట మొదటి దశలో వచ్చేటటువంటి చీడపీడలు, ముఖ్యంగా కాండమీగ, మరి అదేవిధంగా మనకు డ్రై రూట్ అటువంటి రోగాల నుండి మన పంటను మొదటి దశలలో సమర్థవంతంగా పంటను కాపాడుకోవచ్చు. ఆ తర్వాత ఎప్పుడు విత్తుకోవాలనే దానిపైన దృష్టి పెట్టాలి. ప్రధానంగా మనకు జూన్ 15 నుండి జూలై మొదటి వారం వరకు విత్తుకోవాలి. విత్తుకునేటప్పుడు భూమిలో తేమ తగినంత ఉండేటట్లు చూసుకోవాలి. భూమిలో తేమ అనేది మనకు సాధారణంగా 60 నుంచి 80 మిల్లీమీటర్ల వర్షపాతం లేదా మనకు కంటిన్యూస్గా ఒక 3 రోజుల వర్షపాతం పడ్డ తర్వాత మాత్రమే విత్తుకోవాలి. విత్తేటప్పుడు నల్లరేగడి భూములలో వరుసకు వరుసకు మధ్య 45 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్ల వ్యత్యాసం ఉండేటట్లు విత్తుకోవాలి. అదే తేలికపాటి నేలల విషయాల్లో సాగు చేయాలనుకున్న వారు వర్షాధారంగా కాకుండా మనకు నీటి పారుదల కింద మాత్రమే సాగు చేసుకోవాలి. తేలికపాటి భూమిలో సాగు చేసుకునే వాళ్ళు వరుస వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 7.5 సెంటీమీటర్ల వ్యత్యాసం ఉండేటట్లు చూసుకొని విత్తుకోవాలి.